ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. నమో నారాయణాయ, నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మనం కార్తీక మాసంలో kartheka puranam చదువుతున్నామండి. ఈరోజు 14వ రోజు, 14వ అధ్యాయం చదువుదాము. 14వ రోజు చేయవలసిన విధులు. 14వ రోజు శుద్ధ చతుర్దశి. ఈ రోజు యముని ఆరాధించాలి, కాలభైరవుని పూజించాలి, శునకానికి భోజనం పెట్టాలి, ఉప్పు పులుపు కారము తినకూడదు, ఇనుము నువ్వులు దారము ఇవ్వవలెను. 14వ రోజు చేయవలసిన పారాయణము వృషోత్సర్గము, ఆబోతును వదులుట. రాజా, కార్తీక మాసంలో ఆచరించవలసిన మరికొన్ని ధర్మాలు చెప్తాను, ఆలకించు అని ఈ విధముగా చెప్పసాగాడు వశిష్ఠుల వారు. కార్తీక పౌర్ణమి రోజున పితృదేవతలకు ఇష్టమైన వృషోత్సర్జనము చేయుట, శివలింగ సాలగ్రామమును దానము చేయుట, ఉసిరికాయలు దక్షిణతో దానము చేయుట మొదలగు పుణ్యకార్యములు చేస్తే పూర్వము జన్మలో అన్ని పాపముల నుండి విముక్తులగుదురు. వారికి కోటి యాగములు చేసిన ఫలము దక్కును. పితృదేవతలు తన వంశమునందు ఆబోతునకు అచ్చువేసి ఎవరు వదులుతారో అని ఎదురు చూచుచుందురు. కనుక పితృదేవతల సంతోషము కోసము ఆబోతును వదలాలి. ఆ విధముగా చేస్తే కోటి యాగాలు చేసిన ఫలము లభిస్తుంది. అట్లు చేయని వాడు రౌరవాది నరకములు అనుభవించుటయేగాక వాని బంధువులను కూడా నరకములో పడినట్లు చేయును. కావున ప్రతి సంవత్సరము కార్తీక మాసమున తన శక్తి కొలది దానము చేసి నిష్ఠతో వ్రతము చేసి సాయంకాల సమయమున శివకేశవుల ఆలయములలో దీపారాధన చేసి ఆ రాత్రి అంతయు జాగరణ ఉండి మరునాడు తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సన్యాసులకు భోజనము పెట్టిన వారు ఇహపరములందు అన్ని సుఖములను అనుభవించి చివరకు కైలాస ప్రాప్తి కలుగును. కార్తీక మాసంలో చేయరాని పనులు. ఈ మాసమునందు పరాన్న భక్షణ చేయకూడదు, ఇతరుల ఎంగిలి తినకూడదు, శ్రాద్ధ భోజనము చేయకూడదు, నీరుల్లిపాయ తినరాదు, నువ్వుల దానము తీసుకొనరాదు, శివార్చన సంధ్యావందనము చేయని వారు వండిన వంటలు తినరాదు. పౌర్ణమి, అమావాస్య, సోమవారముల నాడు మరియు సూర్యచంద్ర గ్రహణపు రోజుల యందు భోజనము చేయరాదు. kartheka masam నెల రోజులు కూడా రాత్రులు భుజించకూడదు. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారు ఆ రెండు రాత్రులు తప్పనిసరిగా జాగరణ చేయవలెను. ఒక పూట మాత్రమే భోజనము చేయవలెను. కార్తీక మాసములో నూనె రాసుకుని స్నానము చేయకూడదు. పురాణములను శాస్త్రములను విమర్శించరాదు.
కార్తీక మాసమును వేడి నీటితో స్నానము చేయకూడదు. చేసిన అది కళ్ళుతో సమానమని బ్రహ్మదేవుడే చెప్పాడు. ఒకవేళ అనారోగ్యంతో ఉండి కార్తీక మాస వ్రతము విడవకుండా చేయవలెనన్న నిబంధన ఉన్నవారు మాత్రమే వేడి నీటి స్నానం చేయవచ్చును. ఈ విధముగా చేయువారు గంగా, గోదావరి, సరస్వతి, యమున మొదలగు పుణ్యనదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఏ నది తనకు సమీపంలో ఉంటే ఆ నదిలో ప్రాతకాలంలో స్నానము చేయవలెను. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు బావి దగ్గరగానే చెరువునందుగాను స్నానము చేయవచ్చును. ఆ సమయంలో గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని చదువుతూ స్నానము చేయవలెను. స్నానం పూర్తి అయిన తరువాత సూర్యమండల మధ్యవర్తి అయిన శ్రీ మహావిష్ణువును ధ్యానించాలి. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణం, హరికథా కాలక్షేపములతో కాలం గడపవలెను. సాయంకాలమున సంధ్యావందనాది కార్యములు ముగించి పూజా మందిరములో ఉన్న శివుని శాస్త్రోక్తముగా ఈ క్రింది నామాలతో పూజించవలెను. కార్తీక మాస శివ పూజా కల్పము. ఓం శివాయ నమః ధ్యానం సమర్పయామి. ఓం పరమేశ్వరాయ నమః ఆవాహనం సమర్పయామి. ఓం కైలాసవాసాయ నమః నవరత్న సింహాసనం సమర్పయామి. ఓం గౌరీనాథాయ నమః పాద్యం సమర్పయామి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి. ఓం వృషభవాహనాయ నమః స్నానం సమర్పయామి. ఓం దిగంబరాయ నమః వస్త్రం సమర్పయామి. ఓం జగన్నాథాయ నమః యజ్ఞోపవీతం సమర్పయామి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. ఓం సంపూర్ణ గుణాయ నమః పుష్పం సమర్పయామి. ఓం మహేశ్వరాయ నమః అక్షతాన్ సమర్పయామి. ఓం పార్వతీనాథాయ నమః ధూపం సమర్పయామి. ఓం తేజోరూపాయ నమః దీపం సమర్పయామి. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. ఓం త్రిలోచనాయ నమః కర్పూర నీరాజనం సమర్పయామి. ఓం శంకరాయ నమః సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. ఓం భవాయ నమః ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. ఈ విధముగా కార్తీక మాసము అంతయు పూజించవలెను. శివ సన్నిధిలో దీపారాధన చేయవలెను. పూజ తర్వాత తన శక్తిని బట్టి బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాది సత్కారములతో సంతృప్తి పరచవలెను. ఆ విధముగా చేసిన 100 అశ్వమేధ యాగములు చేసిన ఫలము, 1000 వాజపేయి యాగములు చేసిన ఫలితము కలుగును. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు పళ్ళు దానము చేసిన వారి సంతతి అభివృద్ధి చెందును.
ఉపవాసము ఉండి శివారాధన చేసి నువ్వుల దానం చేసిన వారికి కైలాస ప్రాప్తి కలుగును. ఈ kartheka masam నెల రోజులు బ్రాహ్మణ సమారాధన, శివకేశవుల సన్నిధిలో నిత్య దీపారాధన, తులసికోట వద్ద కర్పూర హారతులతో దీపారాధన చేసినచో వారు వారి వంశీయుల పితృదేవతలకు మోక్షము కలుగును. శక్తి కలిగి ఉండి కూడా ఈ వ్రతము ఆచరించని వారు అనేక విధములైన 100 జన్మలు ఎత్తి తర్వాత నక్క, కుక్క, పంది, పిల్లి, ఎలుక మొదలగు జన్మములు ఎత్తుదురు. ఈ వ్రతము శాస్త్రోక్తముగా ఆచరించినచో 15 జన్మల యొక్క పూర్వ జ్ఞానము కలుగును. వ్రతము చేసినను పురాణము చదివినను విన్నవారికి సకల ఐశ్వర్యములు కలిగి మోక్ష ప్రాప్తి లభించును. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి చతుర్దశాధ్యాయము 14వ రోజు పారాయణము పూర్తి అయినది. ఓం నమ శివాయ. మన ఛానల్లో vishnu సహస్రనామం కూడా ఉందండి. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. రోజు vishnu సహస్రనామం కూడా చదివి దైవానుగ్రహం పొందండి. వినండి, చదవమంటలేదు, వినండి. విని దైవానుగ్రహాన్ని పొందండి. శివకేశవులు ఇద్దరు సమానమని kartheka puranamలో ప్రతి అధ్యాయంలోనూ చెప్తున్నారు. కనుక వీలైనంత వరకు, కుదిరినంత వరకు తప్పనిసరిగా చేయటానికి ట్రై చేయండి. నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.